మహా ఉన్నతుడైన దేవ, సర్వాధికారి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలయ్యా. మీ బంగారు పాదములను ముద్దు పెట్టుకుంటూ మాకు రక్షణ కలగజేయమని బ్రతిమలాడుకుంటున్నాం స్వామి. నేనును వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ప్రభా, వారి కుటుంబాలను దయచేసి దర్శించండి. పనికిరాని ఎన్నో వారి కుటుంబాల్లో నివాసము చేస్తున్నాయి. ముఖ్యంగా రోగాలు ప్రభా, రోగాలు. బిడ్డలు కష్టపడి కూలీ నాలీ చేసుకొని ఐదో పదో సంపాదించుకుంటున్నారు. తినటానికి లేక రోగాలకు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు తండ్రి. దయామయుడా, మీరు కనికరించండి అయ్యా. నా పాపములు నా తండ్రి, మా అందరి పాపాలు క్షమించి మీ శిలువ రక్తంతో కడిగి శుద్ధీకరించారు. మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగునని సెలవిచ్చారు. మీ మాట అబద్ధమా స్వామి? మీ మాట అబద్ధమా? మా హృదయపూర్వకంగా మేము నమ్ముతున్నాం. మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత, స్వస్థత. శరీరంలో ఏ భాగంలో బలహీనత ఉన్నా ఆ భాగాన్ని మీరు ముట్టి స్వస్థపరిచినందుకే స్తోత్రాలు. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో మీరు స్వస్థపరిచినందుకే స్తోత్రాలు తండ్రి. విడుదల దయచేయండి ప్రభా, విడుదల దయచేయండి. మీరెంతైనా నమ్మదగినవాడు, మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నారు తండ్రి, ఆమేన్. ఏప్రిల్ మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఫ్రై శుక్రవారం. రెండవ రాసుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. అయితే ఆ ఏడు సంవత్సరములు గతించిన తరువాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశంలో నుండి వచ్చి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు మనవి చేయుటకై రాజునొద్దకు పోయెను. దైవజనాంగమా, ఏడు సంవత్సరములు ఫిలిస్తీయా దేశంలో ఆ స్త్రీ ఉంది. ఆ ఏడు సంవత్సరములు అక్కడ స్థిరపడలేదా? ఇల్లు కట్టుకోలేదా? కాస్తో కూస్తో పొలము సంపాదించుకోలేదా? కాస్తో కూస్తో అక్కడ వ్యాపారము వ్యవసాయము ఏదో చేయలేదా? డబ్బులు సంపాదించుకోలేదా? నేను ఇక్కడే స్థిరపడగలనని ఆమెలో విశ్వాసం కుదరలేదా?
ఆమె ఆమె ఇంటి వారు ఎవరూ ఆమెకు అభ్యంతరాలు చెప్పలేదా? వెళ్ళొద్దు, మనం ఇక్కడే ఉందాం, బాగుంది కదా అని అనలేదా? లేదు, అది మనకు తెలియదు. కాకపోతే ఆ తల్లి ప్రవక్త నోటి నుండి వచ్చిన మాటని గట్టిగా పట్టుకుంది. ఏడు సంవత్సరములు కరువు, నువ్వు వెళ్ళి నీకు ఇష్టం వచ్చిన చోట, అనుకూలమైన చోట ఉండమంటే ఫిలిష్తీయుల దేశాన్ని ఎన్నుకుంది. ఆ తర్వాత ఏడు సంవత్సరములు అక్కడ క్షేమంగానే గడిపాది. ఏడు సంవత్సరములు పూర్తి కాగానే ప్రవక్త మాటలు గుర్తొచ్చి ఏడో సంవత్సరం పూర్తయ్యాది. ప్రవక్త చెప్పింది ఏడు సంవత్సరాలే కాబట్టి నేను తిరిగి వెళ్ళాలని అనుకుని తాను తన ఇంటి వారిని అందరినీ కూడా ఫిలిష్తీయుల దేశం నుండి తిరిగి తానున్న ఆ పట్టణానికి వచ్చేది. ఆ పట్టణంలోకి వచ్చినప్పుడు ఆ పట్టణంలో తన భూమిని గూర్చి తన ఇంటిని గూర్చి ఆమె రాజునొద్ద విచారణ చేయుటకు పోయాది. ప్రియులారా, గమనించాల్సింది, ప్రవక్త మాటను ఏడు సంవత్సరాలైనా మర్చిపోలేదు. దయచేసి గమనించాలి, ప్రవక్త ఆమె దగ్గరికి వెళ్ళలేదు, ఆమె ప్రవక్త దగ్గరికి రాలేదు. ఆ రోజుల్లో కమ్యూనికేషన్, పోస్టల్ కానీ టెలిగ్రామ్స్ కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏమీ లేవు. రవాణా సౌకర్యాలు కూడా లేవు. వారు నడిచి వెళ్ళాల్సిందే, అవకాశం ఉంటే గాడిదల మీద వెళ్ళాలి. అటువంటి సామాన్యమైన కుటుంబం అది. అయితే ఆ తల్లి ఆ మాటను గట్టిగా తన హృదయంలో పెట్టుకుంది. దేవుని పిల్లలైన మనము దేవుని మాటలు కానీ దైవ సేవకుల మాటలు కానీ మన హృదయంలో గట్టిగా పట్టుకోవాలి. చాలామంది తమ హృదయంలో దేన్ని దేన్నో పెట్టుకుంటారు. దేవుని మాటల్ని కానీ దైవ సేవకుని మాటల్ని కానీ హృదయంలో పెట్టుకోరు. అవునా, మీరు చెప్పారా, నేనెప్పుడో మర్చిపోయానంటారు. ఏడు సంవత్సరాలు మిమ్మల్ని నేను చూడలేదు, నన్ను మీరు చూడలేదు, మీ మాటలు ఎప్పుడో మర్చిపోయానంటారు. దయచేసి క్షమించండి, ఏదైనా మర్చిపోండి, దేవుని మాట మర్చిపోవద్దు. దైవ సేవకుడు మీ మేలు కోరి చెప్పిన మాట మర్చిపోవద్దు.
ఆ రీతిగా చాలామంది దైవ సేవకుడు చెప్పిన మాటల్ని లెక్క చేయక తిరగబడి భ్రష్టులైపోయారు, ఎందుకు పనికి రాకుండా అయిపోయారు. దయచేసి గమనించాలి. చాలామంది వివాహ సమయాల్లో చెప్తాను, ఇది మంచిది కాదు అని చెప్తాను. కానీ ఆ వివాహ సమయాల్లో వారి కోరికలు అలాంటివి. అదొక ఆకర్షణీయత, అమ్మాయి అందము అబ్బాయి అందము తప్ప వారికి భవిష్యత్ ఏమీ కనిపించదు, వినిపించదు. వారికి ఎంత చెప్పినా వారు పట్టించుకోరు. వివాహమై మాసం రెండు మాసాలైన తరువాత వారి ఆకర్షణీయత అంతా కోల్పోతారు. అప్పుడు భవిష్యత్తు కాస్త కనిపిస్తుంది. ఆ రోజున ఏడుస్తారు, అయ్యో ఇతన్నా నేను చేసుకునిందేనని, అయ్యో ఈమెనా నేను చేసుకునిందేనని. ఆ రోజు దుఃఖం ప్రారంభమవుతుంది. ఒక బిడ్డ పుట్టిన తరువాత అప్పుడు ఇంకా దుఃఖం ప్రారంభమవుతుంది. నన్నే పోషించలేని వీడు బిడ్డనే పోషిస్తాడు అని, నాకేం ఉపయోగపడని ఈమె ఇంకా జీవితమంతా ఏం ఉపయోగపడుతుంది, ప్రతిదానికి పేచీలు పేచీలని. దయచేసి గమనించాలి. రెండవది, ఎన్నో పర్యాయాలు ప్రవర్తనను గురించి కూడా దైవ సేవకులు హెచ్చరిస్తూ ఉంటారు. బాబు దేవుని మందిరానికి రండి అయ్యా, అమ్మా దేవుని మందిరానికి రండి, పరిచర్య చేయండి, పరిచర్య చేయండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని. రారు, పరిచర్యలోకి రారు, పరిచర్య చేయరు. అయ్యలారా, పరిచర్య చేసిన ఎంతోమంది దేవుని బిడ్డలు గొప్ప గొప్ప వ్యక్తులయ్యారు. ఉదాహరణకి సమూయేలు ప్రవక్త యెహోవా మందిరములో దీపము ఆరిపోకుండా ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ వచ్చాడు. అయ్యా, నలభై సంవత్సరాలు ప్రవక్తగా, నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా దేవుడు అతన్ని చేశాడు. ఏమి ఇంకెవరూ లేరా న్యాయాధిపతిగా ఉంచటానికి? ఇంకెవరూ లేరా ప్రవక్తగా ఉంచటానికి? లేదు. ఆయన చేసిన పరిచర్య ఆయన్ను అంత ఉన్నతంగా హెచ్చించాది. అయ్యో దేవుని బిడ్డలారా, మర్చిపోకండి. దైవ సేవకుడు మీకు ఏదైనా చెప్పినప్పుడు నిర్లక్ష్యం చేయకండి. మీరు చెడిపోయి లేక పడిపోయి భ్రష్టత్వం లేక వెళ్ళిపోయిన తర్వాత ఆ దైవ సేవకుని మాటలు గుర్తొస్తే ఆయన ముఖం చూడలేక సిగ్గుపడవలసి వస్తుంది.
దయచేసి గమనించాలి, ఎంత మనము లోబడితే అంత మంచిది. ఏడు సంవత్సరాల తల్లి ప్రవక్త మాట గుర్తు పెట్టుకొని ఏడు సంవత్సరాల తరువాత ఆమె బంధువులు అని ఉండొచ్చు, ఏడు సంవత్సరాలు ఇక్కడికి ఇక్కడే ఉండిపోయాం, మనం ఎప్పుడు మన ఊరు వెళ్ళలేదు, మరి మన ఇళ్ళ చిన్నవి, మన పొలాల కొద్ది కొద్దిపాటివి, ఎవరో దాన్ని ఆక్రమించుకుని ఉంటారు. అక్కడికి వెళ్ళి ఇప్పుడు మనం ఏం చేయగలం? ఇక్కడేదో కొంత సంపాదించుకుందాము, కొన్నాము, ఏదో దేవుడిచ్చాడు, ఇక్కడే మన జీవనాన్ని గడుపుకుందాము అని అనలేదు వారు. ఆమె మాటని విధేయత చూపెట్టారు, లోబడ్డారు. ప్రవక్త చెప్పాడంతే, నాకు ప్రవక్త చెప్పాడంతే, ఆ మాట మీద వచ్చేది. తన్నిళ్ళు ఎవరో తీసుకున్నారు, తన పొలాలు ఎవరో తీసుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు. వాళ్ళని అడిగితే ఏడు సంవత్సరాల నుండి ఇది మా ఆధీనంలో ఉందని, ఈ పొలాలు మా ఆధీనంలో ఉన్నాయని చెప్పారు. ఆమె నేరుగా రాజు దగ్గరికి వెళ్ళాది. న్యాయం అక్కడే జరుగుతుంది. రాజు దగ్గరికి వెళ్ళాది. బైబిల్ సెలవిస్తుంది, ఆమె రాజు నొద్దకు పోయి రాజు దైవజనుని పనివాడగు గెహాజీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నింటినీ నాకు నాకు తెలియజెప్పుమని ఆజ్ఞ ఇచ్చి ఉండాను. అప్పుడు గెహాజీ, అతడొక మృతునికి ప్రాణము తిరిగి రప్పించాడు అనే సంగతి వాడు రాజునకు తెలియజెప్పుచుండగా, ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు రాజుతో మనవి చేయవచ్చును. అంతటి గెహాజీ, నా ఏలిన వాడా వైన రాజా, ఆ స్త్రీ ఇదే, మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఈ ఈమె బిడ్డ వీడే అని చెప్పాది. రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియచెప్పాది. కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించాడు. ఆమె సొత్తు యావత్తు ఆమె దేశము విడిచిపోయినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు మరలా ఇప్పించాడు, ఇవ్వ ఇప్పించమని సెలవిచ్చాడు. అయ్యలారా, ప్రవక్త మాట వింటే ఆమె తిరిగి వచ్చినప్పుడు తన ఇల్లు, తన వారి ఇండ్లు, భూములు అన్నీ ఎవరో ఆక్రమించుకున్నారు. ఇప్పుడు రాజు దగ్గరికి వచ్చేటప్పటికీ రాజుగారు ఎలీషా ప్రవక్త చేసిన అద్భుతాల్ని గూర్చి చెప్పమని గెహాజీతో చెప్తూ ఉంటే, మొదట ఒక బిడ్డను బ్రతికించాడు ఆయన అనే సమాచారం చెప్తూ ఉన్నప్పుడు అదే సమయంలో ఆ తల్లి బిడ్డ రాజు సముఖంలోనికి వచ్చారు. ఇప్పుడు ఆ గెహాజీ అంటున్నాడు, మహారాజా, ఆ బిడ్డ వీడే, ఆ తల్లి ఇదే అని చెప్పాడు. ఆమె ప్రవక్త చేసిందంతా వివరంగా చెప్పాది. రాజుగారు ఆమె పక్షంగా ఒక మనిషిని పెట్టి తనకు సంబంధించినవన్నీ కూడా ఇప్పించమని చెప్పాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సాయం చేయాలి.